అందరికి నమస్తే, నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో గొంగడి సీనన్న ఏంది మరి యొక్క షెడ్లు చూపిస్తుందంటే, రైట్, ఈ ప్లేస్ వచ్చేసి మన అల్మాస్గూడ కమాన్ నుంచి ప్రధాన రహదారి. సో మరి ఇక్కడ చూడుస్తుండొచ్చు, మరి అక్రమంగా షెడ్ల నిర్మాణం అని చెప్పేసి మీడియాలో పత్రికల్లో వచ్చినా కూడా అదే విధంగా స్వేచ్ఛగా మరి అక్రమ షెడ్లు వేయడం జరుగుతుంది. మరి ఇది వచ్చేసి ఎఫ్టిఎల్ పరిధికి సంబంధించినటువంటి ల్యాండ్. గతంలో చూసినట్టయితే వర్షాలు వచ్చి మరి కింది కాలనీలో మొత్తం కూడా వర్షం వచ్చి కానీ మరి గతంలో ఉన్నటువంటి మీర్పేట్ పోలీస్ వాళ్ళు మరి మహేందర్ సార్ వాళ్ళ టీం అంతా కలిసి మరి ఆ చెర్లో నుంచి వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ ప్రాణాలు కాపాడిన ఆ, దినాలు కూడా ఉన్నాయి. మరి ఈ ఎఫ్టిఎల్ పరిధిలో మరి ఇక్కడ చూసుకోవచ్చు, పంపుకు పర్మిషన్ ఇచ్చిరంట. మళ్ళీ పంపుకు పర్మిషన్ ఎట్లిస్తారో కూడా అర్థం కాకుంటుంది. మళ్ళీ ఇక్కడ ఇన్ని అక్రమ షెడ్ల నిర్మాణాలు జరుగుతున్నా మరి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఆ, కమిషనర్ కావచ్చు, టీపీఓ కావచ్చు, అసలు ఎందుకు స్పందిస్తలేరు? ఎన్ని వార్తలు రాసినా మేమేం చేయాలని చెప్పేసి మాటలు మాట్లాడడం జరుగుతుంది. సో వార్త రాసిన అనంతరం అక్కడికి వెళ్ళి, సార్ మళ్ళీ ఒక వార్త వచ్చింది సార్, మళ్ళీ దీనిపైన మీ స్పందన ఏంటంటే, ఏం చేయాలి, నేను చేసేది మూడు రోజుల్లో కొలువీడ, ఆ, మూడు రోజుల కొలువులో వచ్చిన ఫైల్ సంతకాలు పెట్టనీకనే నాకు శాతన అయితలేదు, ఈడ నేను ఎట్లా చేయాలి ఈడ కొలువు, ఇంకొకరిని పెట్టుకోర్రి, నాతోటి అయితలేదు, ఈడ మొత్తం ఇల్లీగలే, ఏమనంటే ఇక్కడ ఉన్న నాయకులు బెదిరిస్తున్నారు అని చెప్పేసి తను సమాధానం చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎలా ఉన్నారంటే అధికారులను మొత్తం చెప్పు చేతల్లో పెట్టుకొని చెప్పు చేతల్లో పెట్టుకుని ఇవన్నీ అక్రమ ని- నిర్మాణాలకు ప్రోత్సహిస్తున్నారు. నేను ఒక్కటే అడుగుతున్నా, అధికారులు అన్నప్పుడు మీరు ఒక ఉన్నతమైన చదువు చదువుకొని ప్రభుత్వం నుంచి మిమ్మల్ని అపాయింట్మెంట్ చేసుకోవడం జరిగింది. మరి ఇలాంటి అక్రమ నిర్మాణాలకు ప్రోత్సహిస్తూ మరి ఇన్నర్గా అధికారులు బెదిరించి మీకు ఇన్ని కమిషన్ ఇచ్చి మరి ఆ కమిషన్ పైసలకే లొంగి మరి ఈ విధంగా అక్రమ నిర్మాణాలకి ప్రోత్సహిస్తే ఇది ఏ విధంగా కరెక్ట్ అవుతుందో మరి కామెంట్ రూపంలో ప్రజలే తెలియజేయాలి. సో మొత్తం మీద వచ్చి మన బడంగ్పేట్ కమాన్ నుంచి ఇక్కడికి ఒకటి రెండు మూడు నాలుగు ఒక ఆరు నుంచి ఏడు షెడ్లు అయితే అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. వీటిపైన మరి ఎన్నోసార్లు వార్తలు రాయడం జరిగింది. మరి అధికారులు అయితే కొంచెం కూడా చలనం లేదు. మరి ఎందుకో మరి మరి ఇప్పుడు ఉన్నటువంటి మరి ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మొదటిసారి చూస్తే ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఇది ఎంతవరకు కరెక్టే అనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends.